నమస్కారం, Media spot news కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం కురపపల్లి గ్రామదేవత మత్స్యమ్మ జాతర సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన రాష్ట్ర మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. మంత్రితో పాటు రాష్ట్ర జానపద కళలు అభివృద్ధి chairman Kondeti Nagabhushanam, Chittoor MP N Reddeppa, PKM urban development authority chairman Nallabala Venkatareddy Yadav, మండల అధ్యక్షుడు భాస్కర్ రెడ్డి, వైఎస్సార్ నాయకులు కార్యక్రమంలో పాల్గొన్నారు. కుప్పంలో రేపు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన నేపథ్యంలో ఏర్పాట్లు పరిశీలించిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ముఖ్యమంత్రి tour coordinator MLC Talasila Raghuram, MP N Reddeppa, MLC KRJ Bharat, ZP chairman Govindappa Srinivasulu, జిల్లా కలెక్టర్ షణ్మోహన్. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీడియాతో మాట్లాడుతూ 2022 సెప్టెంబర్లో చేయూత కోసం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుప్పం వచ్చారు. అప్పుడు హంద్రీనీవా కాలువ పూర్తి చేయాలని కోరాం. అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీ మేరకు నేడు హంద్రీనీవా కాలువ పూర్తి చేసి కుప్పంకు నీరు అందిస్తున్నాం. రానున్న రోజుల్లో కుప్పంకు ఈ హంద్రీనీవా కాలువ జీవనాడి అవుతుంది అన్నారు. కుప్పం నియోజకవర్గంలోని దాదాపు 54 చెరువులకు ఈ కాలువ ద్వారా నీరు నింపుతాం. దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పాలార్ ప్రాజెక్టు నిర్మాణం చేపడితే చంద్రబాబు అడ్డుకున్నారు. నేడు ఆ అడ్డంకులు తొలగిపోయి ఆ ప్రాజెక్టు కూడా సిద్ధం చేస్తున్నాం. 35 ఏళ్లు ఎమ్మెల్యేగా ఉండి చంద్రబాబు కనీసం కుప్పం రైతులకు సాగునీటికి కూడా ప్రాధాన్యత ఇవ్వలేదని అన్నారు. కుప్పంలో చంద్రబాబు 8వసారి ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నారు. ఈసారి మీరే చంద్రబాబుకు తగిన గుణపాఠం చెప్పాలని కుప్పం ప్రజలను కోరారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కుప్పంను మున్సిపాలిటీ చేయడమే కాకుండా ఎమ్మెల్సీ భరత్ అభ్యర్థన మేరకు 60 కోట్ల నిధులు కేటాయించారు. కుప్పంలో 2 చోట్ల రాజన్న క్యాంటీన్ ద్వారా ప్రతిరోజు వేల మందికి భోజనం అందిస్తున్నామని తెలిపారు. పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుప్పంపై చూపిన శ్రద్ధలో చంద్రబాబు కనీసం 10% కూడా చూడలేదని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నారు. కుప్పం నియోజకవర్గం ప్రజలందరూ ఈ విషయం గమనిస్తున్నారని అన్నారు. పవన్ కళ్యాణ్కు ఎక్కువ సీట్లు తెచ్చుకోవాలన్న తపన కంటే ఎక్కువ డబ్బులు వస్తే చాలు అనుకుంటున్నారని ప్రజలు భావిస్తున్నారని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎద్దేవా చేశారు.
మసెమ్మ తిరునాల జిల్లాలో అన్ని గ్రామాల కంటే ముందు జరుగుతుంది. ఇక్కడ ప్రత్యేకంగా చాలా పెద్దగా ఈ తిరునాల కార్యక్రమం జరుగుతుంది. మన కర్ణాటక రాష్ట్రం నుంచి కూడా చాలామంది భక్తులంతా కూడా ఇక్కడ విచ్చేస్తారు. చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం కూడా అమ్మవారు మేము దర్శించుకోవడానికి అనుమతిస్తూ ఉంది. ఆ విధంగానే ఈ సంవత్సరం కూడా వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది. ప్రజలకందరికీ, మా నియోజకవర్గంలో ఉన్న మిత్రులందరికీ, సోదర సోదరీమణులకందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను.
2022 సెప్టెంబర్ నెలలో చేయూత ప్రోగ్రాంకు మన ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రావడం జరిగింది. ఆ సందర్భంగా కుప్పం నాయకులందరూ కూడా భరత్ గారి ఆధ్వర్యంలో, మన సెంథిల్ గారి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి గారిని హంద్రీనీవా కాలువ పూర్తి చేసి మాకు నీళ్ళు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్పడం, వారు ఆ సమావేశంలోనే అనౌన్స్ చేశారు, తప్పకుండా పూర్తి చేస్తాం ఎన్నికల లోపల అని చెప్పి. ఆ విధంగానే ఇప్పుడు ఎన్నికల లోపల పూర్తి అయింది, నీళ్లు కూడా వస్తూ ఉన్నాయి. మరి కుప్పం ప్రజలందరికీ కూడా ఇది చాలా అంటే ఒక జీవనాడి మాదిరి ఉంటుంది రాబోయే రోజుల్లో. ఎందుకంటే ఎక్కువ మంది హార్టికల్చర్ క్రాప్స్ మీద డిపెండ్ అయ్యే ప్రాంతం ఇదంతా కూడా.
ఇది 6,300 ఎకరాలకు ఇది నీళ్లు ఇవ్వడం జరుగుతుంది. దాదాపు 54 చెరువులు నింపడం జరుగుతుంది. ఇదే కాకుండా ఇంకా గతంలో రాజశేఖర రెడ్డి గారు నేను అప్పుడు మంత్రిగా ఉండి కుప్పం మీద దృష్టి పెట్టి పనిచేస్తూ ఉన్నప్పుడు పాలారు ప్రాజెక్టును మంజూరు చేయించి దాని టెండర్లు కూడా పిలిపించాము. పని జరిగే తరుణంలో తమిళనాడు గవర్నమెంట్ చేత చంద్రబాబు నాయుడు పట్టుబట్టి ఆ రోజు ఉన్న జయలలిత గారి ఆధ్వర్యంలో ఉన్న ప్రభుత్వం సుప్రీంకోర్టుతో కాకపోవడం, సుప్రీంకోర్టులో కూడా అది చాలా రోజులు వ్యాజ్యం నడవడం, అందువల్ల పాలారు ప్రాజెక్టును మేము తిరిగి చేపట్టలేకపోయాం. ఈరోజు అది కూడా క్లియర్ అయింది కాబట్టి ఆల్రెడీ జీవో కూడా ఇచ్చారు. రేపు రోజు ముఖ్యమంత్రి గారు దానికి ఫౌండేషన్ స్టోన్ కూడా వేస్తారు. త్వరలో అది కూడా చేపడతాము. వీటికి తోడు ఇంకా 2 రిజర్వాయర్లు కూడా సిద్ధంగా ఉన్నాయి. వాటిని కూడా ఎన్నికల తర్వాత మొదలు పెడతాం. ఏ పరిస్థితుల్లో కూడా ఇక్కడ 24 గంటలు తాగునీరు కానీ సాగునీరు కానీ వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలనేది మా ప్రభుత్వ యొక్క లక్ష్యం. ఆ లక్ష్యం మీదే పనిచేస్తూ ఉన్నామని చెప్పి మీకు తెలియజేస్తూ ఉన్నాను. మరి మీరు గుర్తుంచుకోవాల్సింది, 35 సంవత్సరాలు ఇక్కడ శాసనసభ్యుడిగా ఉన్నాడు. మళ్ళీ ఇప్పుడు 8వసారి పోటీ చేయబోతున్నాడు. ఈ 35 సంవత్సరాలలో 14 సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి మిగతా అంతా కూడా అతను ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. ఏ హోదాలో కూడా అతను ఈ హంద్రీనీవా నీళ్లు కుప్పంకి తీసుకురావాలని ఆలోచన చేయలేదు. పాలారు ప్రాజెక్ట్ కట్టాలని కూడా ఆలోచన చేయలేదు. ఇరిగేషన్ మీద అతను ఏది కూడా శ్రద్ధ చూపించలేదు. తాగునీటికి కానీ సాగునీటికి కానీ ప్రాధాన్యత ఇవ్వలేదు. కేవలం ఏదో తూతూ మంత్రంగా 4 రోడ్లు అట్లా నల్లగా చేసి నేను డెవలప్ చేశానని చెప్పారు. ఈరోజు చూస్తే కుప్పం అభివృద్ధి 4.5 సంవత్సరంలో మేము ఒక మున్సిపాలిటీని చేశాము. మున్సిపాలిటీకి ఒక పర్మనెంట్ బిల్డింగ్ ప్రోగ్రెస్లో ఉంది. దాదాపు 7 కోట్లతో ప్రోగ్రెస్లో ఉంది. ఆర్డీఓ అంటే రెవెన్యూ డివిజన్గా చేసాము. ఇక్కడ పోలీసు డివిజన్గా కూడా చేసాము. మరి అధికారులను నియమించేదే కాకుండా ఇక్కడ వారికి పర్మనెంట్ భవనాలన్నీ కూడా ఇవ్వడం జరిగింది. మున్సిపాలిటీ చేసిన తర్వాత భరత్ అభ్యర్థన మేరకు 60 కోట్ల రూపాయలు, 66 కోట్ల రూపాయలు ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలకు మున్సిపాలిటీ పరిధిలో అభివృద్ధి కార్యక్రమాలకు ఇవ్వడం జరిగింది. మరి ఈ విధంగా ప్రతిదీ కూడా ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా కుప్పం మీద శ్రద్ధ తీసుకొని ఏది అడిగినా కూడా కాదనకుండా ఇచ్చిన సంగతి ఈ కుప్పం ప్రజలందరికీ కూడా తెలుసు. జరిగే అభివృద్ధి కార్యక్రమాలు కూడా అందరికీ తెలుసు అని కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను.
మరి మేము ఇక్కడ రాజన్న క్యాంటీన్ అని చెప్పి ఒకటి పెట్టాము మా పార్టీ తరఫున. పెడితే మన రోజువారీ కూడా వేల మంది భోంచేసే పరిస్థితి ఉన్నది. మరి వాళ్ళు మాకు ధీటుగా చేయలేక ఒక ట్రాక్టర్ మీద తెచ్చి కొంతసేపు ఇచ్చేసి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. మేము 2 చోట్ల పెట్టాము ఈ క్యాంటీన్. ఉదయం పూట పూల మార్కెట్ దగ్గర అక్కడ వచ్చే రైతులందరికీ కూడా అనుకూలంగా ఉండాలని, ఇంకొకటి మార్కెట్లో పెట్టాము. బాగా అంతా కూడా దాదాపు రోజు కూడా 1000 నుంచి 2000 మంది దాకా భోంచేస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా ఏది చూసినా కూడా పార్టీ పరంగా చూసినా లేకపోతే ప్రభుత్వ పరంగా చూసినా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నంత శ్రద్ధలో 10% కూడా ఈ కుప్పం అభివృద్ధి మీద కానీ, ఈ కుప్పం ప్రజల ఆకాంక్షల మీద కానీ ఎప్పుడు కూడా చంద్రబాబు పనిచేయలేదు. నిజం గెలవాలి కదా, నిజం గెలవాలని మేము కూడా కోరుకుంటూ ఉన్నాం. తప్పనిసరిగా ఎన్నికలైతే ఫలితాలు వస్తాయి, నిజం గెలుస్తుంది. నేను దీని గురించి మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే అది వాళ్ళ ఇంటర్నల్ వ్యవహారం. అయితే ఒకటైతే చెప్పదలుచుకున్నాను, పవన్ కళ్యాణ్ గారికి ఎక్కువ సీట్లు తెచ్చుకొని గెలిచి పదవి పొందాలనే బాధ కంటే నాకు డబ్బులు వస్తే చాలు అనే ఆలోచనతో పనిచేశాడని ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా అంటున్నారు. దాంతో నేను కూడా ఏకీభవిస్తాను.